Chandrababu on duty. తిరుమల నుంచే ప్రక్షాళన స్టార్ట్ చేసి ప్రజాపాలన అందిస్తామన్నారు చంద్రబాబు.
ఏపీ CM Chandrababu Tirumala శ్రీవారిని దర్శించుకున్న అనంతరం కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ప్రజాపాలన మొదలైందని, తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభమైందన్నారు. పవిత్రమైన తిరుమల క్షేత్రంలో గత 5 ఏళ్లలో గంజాయి, మద్యం లభ్యమయ్యేలా చేశారని, దర్శనం టికెట్లు బ్లాక్లో అమ్ముకున్నారన్నారు చంద్రబాబు. తిరుమల కొండపైకి నాన్ వెజ్ తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామిని ఊరూరా తిప్పారంటూ అసహనం వ్యక్తం చేశారు. తిరుమలకొస్తే వైకుంఠానికి వచ్చిన అనుభూతి కలుగుతుందన్న చంద్రబాబు ఇకపై తిరుమలలో రాజకీయాలు చేయాలనుకుంటే కుదరవని హెచ్చరించారు. తిరుమలలో ప్రసాదాలు, పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రక్షాళన దిశగా స్పెషల్ ఫోకస్ పెడతామన్నారు చంద్రబాబు.
ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే స్లోగనే ఉండకూడదు, వేరే వ్యక్తి జ్ఞాపకం రాకూడదు. మొత్తం ప్రక్షాళన చేస్తాం.
చంద్రబాబు కుటుంబ సమేతంగా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు. తిరుచానూరుకు చేరుకున్న చంద్రబాబుకి టీటీడీ అధికారులు, అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మరోవైపు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు చంద్రబాబు. కుటుంబ సమేతంగా దుర్గమ్మ దర్శనానికి వచ్చిన చంద్రబాబుకి పూర్ణకుంభంతో స్వాగతం పలికిన ఆలయ అర్చకులు దర్శనం అనంతరం తీర్థప్రసాదాలను అందజేశారు.